సెల్ ఫోన్ ఎక్కువ వాడొద్దని తల్లి మందలించడంతో మనస్తాపానికి గురైన కూతురు ఎలుకల మందు తాగి ఆత్మహత్య చేసుకుంది. మెదక్ జిల్లా హవేళీ ఘనపూర్ మండలం మత్తాయిపల్లిలో ఈ విషాదం చోటు చేసుకుంది. సంగేం శంకర్, సుజాత దంపతులకు ఇద్దరు పిల్లలున్నారు. పెద్ద కుమార్తె శిరీష ఆదివారం సెల్ ఫోన్లో గేమ్స్ ఆడుతుండగా ఎక్కువగా వాడొద్దని తల్లి మందలించింది. దీంతో మనస్తాపానికి గురైన శిరీష ఇంట్లో ఎలుకల మందు తాగి ఆత్మహత్యకు పాల్పడింది. కుటుంబ సభ్యులు గమనించి మెదక్ జిల్లా ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ సోమవారం అర్ధరాత్రి మృతి చెందింది. మృతురాలి తండ్రి ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేశారు.
సెల్ ఫోన్ ఎక్కువ వాడుతుంది అన్నమాట. వాడకం చేస్తుంటే మేము ఎక్కువ సెల్ ఫోన్ ఏం చూస్తున్నాం ఏం లేక అది చూడకమ్మా, చూస్తే బాగుండదు కదా, నీ పని చూసుకో, ఇంట్లో పని చూసుకో అని మా భార్య అన్నమాట. అంటే నువ్వు ఎప్పటికి న్యాయం పడుతావు ఏమమ్మా, ఎప్పటికి ఫోన్ చూసుకుంటే న్యాయం పడుతున్నాను అని ఆమె ఉంటే మళ్ళీ మాట్లాడేది మాట. సరే మీకు మాట్లాడితే అవన్నీ ఉంటే ఉంటే మాట్లాడుతావు ఎందుకమ్మా అని ఒక చెంప మీకు దెబ్బ కొట్టింది. చెంప మీకు దెబ్బ కొట్టి మంచి పని చేసుకో బిడ్డ, ఎందుకబ్బా వెళ్ళి ఫోన్ల మీద నీకు ఎందుకు అని. అయితే ఒక సంబంధం వచ్చింది, ఒక అత్తగారింటి కొత్త మంచిగా ఉంటాం కదా, అట్లా నేర్చుకో, పేరు మాకు రావద్దు మీకు రావద్దు, మంచిగా బతకాలి బిడ్డ అని ఇక బుద్ధిగా అని చెప్పి చెంప మీకు ఒక దెబ్బ కొట్టినండి.
నా భర్త ఎలుకల మంది చిలకల కింద కలిపి పెట్టిండు, ఇంతడ దాచిపెట్టిండు. నా బిడ్డ మేము కొట్లాడి చూసి నేను చెంప దెబ్బ కొట్టినట్టు ఊకే పని చేయకుండా కూర్చుంటామని ఆ కోపమే నేను ఇళ్ళకు చూసింది. నా బిడ్డ అయితే తాగింది. నేను 1:00 1:30కు వచ్చిన అవరి వరకు ఆమె కోసపోతలేదు. హాస్పిటల్ తీసుకుపోయినా, ముత్తాయి కూడా తీసుకుపోతే ముత్తాయి కూడా సర్కార్ దవాఖాన కొంటమంటే ఆడి గుంట పోయినా. సర్కార్ దవాఖానలో గుంట పోతే ముక్కుల పైపులు పెట్టి దిగలేవు. దిగపోతే వాటి గ్లూకోజ్ బాటిల్ పెట్టి తాపించిన అవి తాగిన కక్కేసి ఆకలి అవుతుంది, దూపు అవుతుంది అని కొట్టుకుంది. నీళ్ళు పోయక మన డాక్టర్లు నీళ్ళు పోయలేము. ఆ మిరియాల కచ్చిన గాయాలకి ఆమెకు అన్ని అందేల కడుపులో కానంటే సరే అనుకున్నాం. అంతెల మీద తెల్లారగట్ల 4:30 అవుతుంది. నా బిడ్డ పారవేసి ఇంతే.
అరే